ఎలిమినేషన్ కారణం ఎవరు అనుకుంటున్నారు? మీ ఎలిమినేషన్ కారణం ఎవరు అనుకుంటున్నారు?
ఎలిమినేషన్ కారణం ఎవరు కాదు, అంటే ఒక పర్సన్ కాదు, కానీ చాలా కారణాలు ఉన్నాయి.
మణికంఠ సోనియానా?
ఆహా.
కరెక్ట్గా చెప్పండి అన్న.
నేను ఆ పాలిటిక్స్, ఆ రాజకీయం ఆల్రెడీ వదిలేసాను. సో ఇక్కడ మళ్ళీ అది ఎందుకు, కానీ చాలా కారణాలు ఉన్నాయి.
అన్న, 4 వీక్స్ ఉంటే చాలు
ఒక కారణం కాకుండా చాలా కారణాలు ఉన్నాయి దానికి.
రెండు మూడు చెప్పన్నా.
అన్న, 4 వీక్స్ ఉంటే చాలు సోనియా వెళ్ళిపోవచ్చు మీరు అంది కదా. ముందు మీకన్నా ముందు నామినేట్ అయింది, ఎలిమినేట్ అయింది. దాని గురించి మీరేమంటారు?
అది తర్వాత సోలో ఇంటర్వ్యూలో ఈ అన్ని మ్యాటర్స్ మీ అందరికీ.
సార్, ఫస్ట్ అయితే bigg Boss జర్నీ చెప్పండి సార్ మీ opinion.
bigg Boss Journey అంటే ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది బిగ్ బాస్ హౌస్లో అంటే ఇది ఒక మెమరబుల్ జర్నీ, ఒక మెమరబుల్ ప్రయాణం. ఎందుకంటే అది చూడ్డానికి చాలా ఈజీగా కనిపిస్తుంది, కానీ నిజంగా బిగ్ బాస్ హౌస్లో ఉండడం అంత ఈజీ కాదు. అది కూడా టోటల్ స్ట్రేంజర్స్తో పాటు ఒక 35 డేస్ ట్రావెల్ చేశాము. సో ఈ జర్నీలో నేను చాలా చాలా నేర్చుకున్నాను అండ్ చాలా మెమరబుల్ జర్నీ నాకు. అండ్ ముఖ్యంగా నేను తెలుగు ప్రేక్షకులతో, తెలుగు ఆడియన్స్తో మళ్ళీ కనెక్ట్ అవ్వడానికి వచ్చాను. సో డెఫినెట్లీ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను కొంచెం సక్సెస్ అయ్యాను.
అన్న, మీకోసం ఊరే కదిలిందన్న. కొత్తగూడెం, కొత్తగూడెం.
కొత్తగూడెం గురించి, అవును, Cherupalli, Kothagudem, Kothapalli. So mainly I wanted to connect back with the Telugu audience. And నాకు యాక్టింగ్ తప్ప ఒక వేరే పర్సనాలిటీ కూడా ఉంది, అది చూపించడానికి నేను వచ్చాను. What is aditya om? Aditya Om అంటే ప్రేమ, ఆదిత్య ఓం అంటే బ్యాలెన్స్, ఆదిత్య ఓం అంటే ఒక మనస్తత్వం, ఒక హ్యుమానిటీ, ఒక కంపాషన్ ఉన్న పర్సన్. అది చూపించడానికి నేను వచ్చాను. నాకు రాజకీయం, ఈ పాలిటిక్స్ అంత ఇష్టం లేదు. So I came for that purpose. అది నేను ప్రూవ్ చేశాను అక్కడ బిగ్ బాస్ హౌస్లో. మణికంఠ చాలా బ్రిలియంట్ పర్సన్, చాలా బ్రిలియంట్ యాక్టర్. కానీ బిహేవియర్లో అంటే వెదర్ ఫోర్కాస్టింగ్ చెప్పొచ్చు, కానీ మణికంఠ ఫోర్కాస్టింగ్ చెప్పిన అసలు it is
అత్తమని ఎందుకు ఏడుస్తున్నాడు అన్న?
impossible to tell Manikanta forecasting. Manikanta ఏం చేస్తారు, ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు, మణికంఠ కూడా తెలియదు అది. సో బట్ ఆఫ్ కోర్స్ ఆడియన్స్లో చాలా పాపులర్గా ఉన్నారు.
నిఖిల్ గురించి ఏం చెప్తారు?
అన్న, మణికంఠ టాప్ 5లో ఉంటారా సార్? మణికంఠ గారు టాప్ 5లో ఉంటారా?
నేను అనుకున్న ప్రకారంగా audience is liking Manikanta a lot and డెఫినెట్గా I think he will go in top 5.
Yashmi Manikanta ఊరికే కొట్టుకుంటున్నారు కదా సార్, ఎవరు జెన్యున్ అనుకోవచ్చు, ఎవరు ఫేక్ అనుకోవచ్చు?
అది అంత డీప్గా నేను చెప్పను. నిఖిల్ గురించి, నిఖిల్ ఆల్సో, నిఖిల్ చాలా మంచిగా ఆడుతున్నారు అండ్ తప్పకుండా టాప్ 5 క్యాండిడేట్ నిఖిల్.
నిఖిల్ గురించి చెప్పండి.
కానీ నా ఫేవరెట్ మీ అందరికీ తెలుసు, నా ఫేవరెట్ నబీల్. సో నా హార్ట్ నబీల్ దగ్గర. సో స్టార్టింగ్ నుంచి నబీల్కి నేను సపోర్ట్ చేశాను. ఫస్ట్ నేనే ఆ స్పార్క్ చూశాను నబీల్లో. సో కొంచెం సపోర్టింగ్ రోల్లో నేను నబీల్కి చాలా సపోర్ట్ చేశాను స్టార్టింగ్ నుంచి. అండ్ నబీల్ గెలిస్తే నాకు చాలా సంతోషం అవుతుంది. 100% ఒక డిజర్వింగ్ క్యాండిడేట్, ఒక మంచి person, genuine person, hard worker, చాలా మల్టీ టాలెంటెడ్ పర్సన్ కూడా.
అన్న, మెగా చీఫ్ అవడం వల్ల నబీల్ పట్ల మీ అభిప్రాయం?
మెగా చీఫ్ ఆ రోజు నబీల్కి అదృష్టం కొంచెం వర్కౌట్ అయింది. He was very lucky. Prithvi కొంచెం అన్లక్కీ, బట్ నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే <laughs> మళ్ళీ ఇది same Bigg Boss house.
కానీ యష్మి ఫీల్ అవ్వలేదు కదా.
So ప్రతి పర్సన్కి ఒక వేరే ఆలోచన ఉంటుంది, ప్రతి పర్సన్కి ఒక వేరే పర్స్పెక్టివ్ ఉంటుంది. సో వాళ్ళు వాళ్ళు గేమ్ ప్రకారంగా, వాళ్ళు స్ట్రాటజీ ప్రకారంగా అక్కడ ఆడతారు. సో
నిఖిల్ రియల్గా ఆడుతున్నాడా, ఫేక్గా ఆడుతున్నాడా?
సీత గైడెన్స్ నబీల్కి ఉపయోగపడిందండి. సీత గైడెన్స్.
అంత గైడెన్స్ అంటే సీత గైడెన్స్ అంత ఏం, మేబీ ఆ ప్రాంప్టింగ్, ఆ గ్రామర్ I'm mega chief దాంట్లో కొంచెం ఉపయోగం పడింది. మేము కూడా కొన్ని ప్రాంప్టింగ్ చేశాను. ఆ స్క్రూ దగ్గర నబీల్ ఒక రాంగ్ డైరెక్షన్లో స్టార్ట్ చేశారు, కానీ మనం ప్రాంప్టింగ్ చేసిన తర్వాత he started anti clockwise.
అవును, Yes.
So అక్కడ కూడా జరిగింది. బట్ చివరికి Nabeel is a deserving candidate for mega chief.
మీకోసం ఒక ఊరే నిలబడింది, దాని గురించి మీరు ఏం మాట్లాడారు? మీకోసం ఒక ఊరే నిలబడింది సార్.
అవును, అది వాళ్ళ గొప్పదనం.
వాళ్ళ గురించి ఏం మెసేజ్ ఇస్తారు?
అది నేను అనుకోలేదు వాళ్ళు ఎంత చేస్తారు, వాళ్ళ గొప్పదనం. They felt like that and నిజంగా నేను చాలా గ్రేట్ఫుల్ ఫీల్ అవుతున్నాను దానికోసం.
అన్న, ఇప్పుడు బయట నుంచి 8 మెంబర్స్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తారు కదా, వాళ్ళు ఎదుర్కొనే దమ్ముందా ఇప్పుడున్న క్యాండిడేట్స్కి?
వైల్డ్ కార్డ్స్ నాకు తెలిసిన ప్రకారంగా అందరూ పాత కంటెస్టెంట్సే వస్తారు. సో వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్ ఉంది. సో డెఫినెట్లీ వాళ్ళకి ఒక అడ్వాంటేజ్ కూడా ఉంది బిగ్ బాస్ హౌస్లో ఉండడం కానీ టాస్క్ ప్లే చేయడం అన్నీ. సో పాత కంటెస్టెంట్సే వస్తారు వైల్డ్ కార్డ్స్లో.
బిగ్ బాస్లో హగ్గులు కిస్సులు చేసిన తర్వాత మీకేమనిపించింది?
బాగానే అనిపించింది.
సార్,
అది అక్కడ జరిగిన కొన్ని కొన్ని విషయాలు మీరు అంత సీరియస్గా తీసుకోకండి. చాలా విషయాలు ఓన్లీ మాత్రం కంటెంట్ కోసం కానీ ఫన్ జనరేట్ కోసం కూడా అవుతుంది. సో దాంట్లో అంత సీరియస్నెస్
అంటే ఈ హగ్ విషయంలో మణికంఠని కావాలనే యష్మి బ్లేమ్ చేశారని ఒక టాక్ అయితే ఉంది. మరి దాన్ని మీరు ఎలా చూస్తారు? అంటే వేరే వాళ్ళతో హగ్ చేయడం, కిస్ చేయడం అలా జరుగుతుంది.
నేను అది చూడలేదు. I was not there. కానీ ఎపిసోడ్స్ చూసిన తర్వాత నేను I can tell.
Nikhil ఫేక్గా ఆడుతున్నాడా, రియల్గా ఆడుతున్నాడా?
నిఖిల్.
అంటే నేను ఇందాక చెప్పాను, ప్రతి పర్సన్కి ఒక స్ట్రాటజీ ఉంది అక్కడ. సో ఆ స్ట్రాటజీ ప్రకారంగా ప్రతి పర్సన్ ఆడుతున్నారు అక్కడ. సో అప్పుడప్పుడు కొంచెం ఫేక్ కూడా అనిపించింది, but he's definitely a top 5 candidate.
అంటే ఎక్కడ ఫిజికల్ టాస్క్ ఆడట్లేదు నిఖిల్, ఎక్కడో జోన్లో ఉన్నట్టు ఎక్కడ మొత్తం లోపలే అంచేసి సేఫ్గా ఆడుతున్నట్టు అనిపిస్తుంది.
అట్లాంటి ఏం లేదు. నిఖిల్ ప్రతి టాస్క్లో చాలా ప్రూవ్ చేశారు. బట్ కొన్ని కొన్ని చోట్ల he was acting little bit different. అంటే ఒక చోట్ల ఒక మాట, వేరే చోట్ల వేరే మాట, సేమ్ టాపిక్ గురించి. సో అది ఒక చిన్న మైనస్ పాయింట్ కూడా ఉంది.
నిఖిల్ గారు ఫస్ట్ సోనియాతో పులిహోర కలిపారు, ఇప్పుడు మళ్ళీ యష్మి అంటున్నారు. సో ఎంతవరకు కరెక్ట్?
అది నేను అన్ని ఎపిసోడ్స్ చూసిన తర్వాత నేను చెప్పగలుగుతాను.
యష్మి గురించి ఒక మాటలో.
అన్న, ఒక ఎపిసోడ్ లో విష్ణుప్రియ ఆదిత్య ఓంకి లైన్ వేస్తానంటారు.
ఏ ఎపిసోడ్లో?
ఆదిత్య ఓం కళ్ళు నచ్చినాయి నాకు.
ఎవరు చెప్పారు అది?
విష్ణుప్రియ.
Thank you Vishnu.
Sir, మీ కళ్యాణ్ గారు.
విష్ణుప్రియ మీద మీ ఒపీనియన్ అన్న?
Vishnupriya actually చాలా జెన్యున్ అండ్ చాలా లోపల నుంచి చాలా న్యాచురల్ పర్సన్. బట్ అప్పుడప్పుడు కొంచెం ఎక్కువ మాట్లాడుతుంది, ఎప్పుడప్పుడు కొంచెం అవుట్ ఆఫ్ కంట్రోల్, ఒక బార్డర్ కూడా.
సార్, విష్ణుప్రియ మరీ చిన్నపిల్లలా బిహేవ్ చేస్తుంది.
అది కావాలని నాకు అనిపించింది. అది కావాలని ఒక కంటెంట్ జనరేట్ చేయడం కోసం అది చేస్తుంది.
బర్రెలాగా అరుస్తుంది మరీ గట్టిగా.
అది మీరు అంత సీరియస్గా తీసుకోకండి. It is <laughs> ఒక కంటెంట్ కోసం అది అన్ని.
అంటే ఇప్పుడు లవ్ కూడా ఒక కంటెంట్ అది.
అవును, ప్రతి దాంట్లో ఎవ్రీథింగ్ is content.
ఇప్పుడు పృథ్వీతో మళ్ళీ లవ్ ట్రాక్ అనేసి స్టార్ట్ చేశారు కదా విష్ణుప్రియ గారు.
అది మీకు నాకంటే మీకు ఎక్కువ తెలుసు, ఎందుకంటే
నైనికా గేమ్ గురించి.
నైనిక ఏముంది, వచ్చేసింది కదా.
నైన్కి వచ్చింది కదా. రేపు మళ్ళీ ఇదే టైంకి అక్కడ.
తెలియదు నాకు, తెలియదు.
అన్ని సేమ్ ఆన్సర్స్ ఉన్నాయి.
సేఫ్ ఆన్సర్స్.
మొత్తం సేఫ్ ఆన్సర్స్ చేస్తున్నారు సార్.
ఇక్కడ కూడా మీరు బిగ్ బాస్ ఆడితే ఎలా అవుతుంది? ఆల్ సేఫ్ ఆన్సర్స్ మీకు దొరుకుతాయి.
మొత్తం సేఫ్ ఆన్సర్స్.
మంచితనం వల్ల కాదు. నాకు ఒక మెయిన్ డిసడ్వాంటేజ్ ఏంటంటే ఏమైంది ఇక్కడ ఈసారి ఒక క్లాన్ వైజ్, ఒక ట్రైబ్ వైజ్, ఒక టీమ్ వైజ్ వాళ్ళు డివైడ్ చేశారు. సో దాంట్లో చీఫ్ డిసిజన్ ముఖ్యమైన అయింది. సో చాలా చోట్ల చాలా చాలా టాస్క్స్లో చీఫ్స్ నాకు ఆ అవకాశం అవసరం ఇవ్వలేదు ఒక టాస్క్ ఆడడానికి. సో అది నాకు కొన్ని కొన్ని చోట్ల మైనస్ అయింది.
అన్న, ఒక క్వశ్చన్ అన్న. యష్మి గారు మణికంఠన్ వచ్చేసి 0.5 అన్నారు, అది అందరం చూసాం లైవ్లో గినక. కానీ తర్వాత అనలేదన్నారు. ఇప్పుడు మీకు కెప్టెన్సీ టాస్క్ వచ్చినప్పుడు అనలేదంటే మరి పృథ్వీ దానికి మాట్లాడినప్పుడు ఆమె ఏం చెప్పట్లేదు, దాని గురించి మీరేమంటారు? ఏ ఇంటెన్షన్తో అనవచ్చు అనుకుంటున్నారు?
నాకు మీరు చెప్పిన విషయం గురించి అంత పెద్దగా నాలెడ్జ్ లేదు. సో ఆ మణికంఠ యష్మి ఏం జరిగింది నాకు తెలియదు.
అన్నీ స్మార్ట్.
ఏమంటే ప్రేరణ చీఫ్ అయ్యే అవకాశం ఉందా?
నేను సపోర్ట్ చేశాను కదా ప్రేరణ గారికి.
ప్రేరణ గారు ఎలా ఆడుతున్నారు సార్, జెన్యునా ఫేకా?
మంచిగా ఆడుతున్నారు.
మంచిగా.
సార్, మీరు సగం
అంటే ప్రేరణ గారు చాలా హార్డ్ వర్కింగ్ పర్సన్, కానీ కొంచెం పాలిటిక్స్ కూడా ఉంది అక్కడ. ఎందుకంటే ప్రేరణ గారు యష్మి గారు పాత ఫ్రెండ్స్ కాబట్టి they came with a fixed strategy. So అక్కడ కూడా అక్కడ జరుగుతుంది, చాలామంది పాత ఫ్రెండ్స్ అక్కడ. సో ఒక గ్రూప్ లాంటి కూడా వాళ్ళు వచ్చారు. సో అది ఆడియన్స్కి ఇంకా క్లియర్ అవుతుంది వచ్చిన వారాల్లో.
యష్మి గారు జెన్యునా ఫేకా సార్?
అందరూ జెన్యున్, అందరూ ఫేక్.
యష్మి మీద సోనియా బెటర్ అంటారు.
అయ్యో, నేను సోనియా గారు గురించి ఎన్ని ఎపిసోడ్స్లో ఎన్నిసార్లు చెప్పాను. నేను సోనియా గారు బడి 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 అంటే ఒక ఈ సీజన్లో బడీస్గా నేను వచ్చాను సోనియా గారితో పాటు. కానీ సోనియా గారు ఒక 3-4 డేస్ తర్వాత, ఫస్ట్ 3-4 డేస్లో ఉన్న సోనియా గారు తర్వాత ఉన్న సోనియా గారు ఒక వేరు. సో అది చూసి నేను కొంచెం షాక్ అయ్యాను. సోనియా గారు కూడా చెప్పాను, అందుకే నామినేట్ కూడా చేశాను. సో అలా జరిగింది.
సార్, యష్మి ప్రేరణ ఆడపులులు అంటున్నారు, నిజమేనా ఫేకా?
ఒకటి చిన్న పులి, ఒకటి పెద్ద పులి.
ఏ టైప్ క్వశ్చన్
కన్నింగ్ పుల్లా ఆడపుల్లా?
మీ అందరు చూడాలి. పృథ్వీ చాలా జెన్యున్ పర్సన్, ఆవేశం పృథ్వీకి ఎక్కువ.
గంటన్నర అయిందిరా. క్లోజ్ క్లోజ్ చేసేసి మాకు కూడా ఇంట్రెస్ట్ లేదు.
కొంచెం ఫ్రెండ్స్ సెలెక్షన్ కూడా చాలా పూర్ ఉంది పృథ్వీకి, బట్ చాలా జెన్యున్ పర్సన్.
ఏమో
విరాట్ సీత ఎలా ఆడుతున్నారు సార్?
సూపరు.
సీత గారు ఇప్పుడు కొంచెం డౌన్ అయిపోయాడు, ఎందుకంటే ఫస్ట్లో ఉన్న సీత గారు మళ్ళీ సేమ్ సోనియా గారు లాంటి సీత గారు కూడా ఆ ప్రెషర్స్ వల్ల, ఆ
సార్, ఒక్క క్వశ్చన్ సార్, ఆదిత్య గారు.
ఏ ఆగు ఆగు.
క్యాప్టెన్సీ, ఆ చీఫ్లో ఉన్న పొజిషన్ వల్ల సీత గారు కూడా she is forgetting what she is.
లాస్ట్ టూ క్వశ్చన్సా? PRO Ashok గురించి
So
sir, Aditya గారు, ఒక్క క్వశ్చన్. ప్రేరణ గారు మిమ్మల్ని నామినేట్ చేసినప్పుడు మీరు మంటల్లో చేయండి పెట్టారు.
అది ఒక ఫ్రాంక్గా నాకు 2 రిగ్రెట్లు ఉన్నాయి నేను బిగ్ బాస్ హౌస్లో.
సూపర్ క్వశ్చన్.
ఎందుకంటే మాకు ఒక బాధ్యత కూడా ఉంది, మాకు చూసి చాలామంది బయట నేర్చుకుంటారు చాలా చాలా విషయాలు. సో I did ఒక మూమెంట్లో నేను ఆ ర్యాష్ అయ్యి, ఎందుకంటే నాకు పెద్దగా అవకాశం రాలేదు, అది తర్వాత అందరూ కాన్ఫిడెన్స్ లేదు, భయం లేదు అట్లాంటివి అంటారు. సో అది ఒక సెకండ్లో నేను నాకు కాన్ఫిడెన్స్ కూడా ఉంది, నాకు భయం కూడా లేదు, అది చూపించడానికి కోసం నేను ఆ మంటలు చేపట్టాను. I regret that. ఇంకోటి, నేను శేఖర్ భాషకి చాలాసార్లు నామినేట్ చేశాను, అది కూడా నేను ఒక తప్పు చేశాను.
సార్, ఈసారి టాప్ 5 ఎవరు అనుకుంటున్నారు సార్?
నబీల్, సీత,
నిఖిల్
పృథ్వీ,
మణికంఠ అన్న,
సార్, నిఖిల్ లేడా?
నిఖిల్,
నిఖిల్ లేడా?
మణికంఠ టాప్ 3లో ఉంటాడు అన్న తప్పకుండా.
మణికంఠ టాప్ 5.
లేదు సార్, మణికంఠకి ఎంతసేపు సింపతి వర్కౌట్ అవుతుంది అన్నారు బయట.
అవసరమైతే టైటిల్ విన్నర్ వాడే.
నేను ఈ ఎపిసోడ్లో ఇది జస్ట్ ఈరోజు ఎపిసోడ్ నేను చూశాను.
మిమ్మల్ని కూడా నామినేట్
ఏ క్వశ్చన్ అవని.
ఈరోజు the episode కూడా నేను చూశాను. అసలు మణికంఠ ఎలా బిహేవ్ చేస్తున్నారు అది నాకు అస్సలు అర్థం కాలేదు. అది ఆయన వాంటెడ్గా ఇలా చేస్తున్నారు, ఒక చాణక్య లాంటి ఒక శకుని లాంటి ఇట్లాంటి ప్లాన్ చేసి చేస్తున్నారు. అబ్బాయి నిజంగా ఇలా ఉన్నారు, అంత emotional imbalance. I cannot tell, I cannot tell.
ఆ విగ్గులో
Try to beat 2.0 play.
తీసేశారు.
అంటే నటిస్తున్నారంటారా మణికంఠ?
తీసేశారు అని మీరు అనుకుంటున్నారు? అభయ్ నవీన్ ఎందుకు ఎలిమినేట్ అయ్యారని మీరు అనుకుంటున్నారు?
Abhay Naveen,
బయటికి పంపించడం వల్ల.
అవును, అభయ్ నవీన్ గారు అక్కడ బిగ్ బాస్ హౌస్లో కొన్ని రూల్స్ ఉన్నాయి. సో ఆ రూల్స్కి అభయ్ నవీన్ గారు చాలాసార్లు బ్రేక్ చేశారు. అంటే ముఖ్యంగా మనం బిగ్ బాస్ హౌస్లో ఉన్నాను, సో బిగ్ బాస్ హౌస్లో మనం బిగ్ బాస్ రూల్స్ ప్రకారంగా ఉండాలి. సో అభయ్ గారు అనవసరంగా బిగ్ బాస్ మీద అన్ని ఈ అనవసరంగా చాలా మాటలు చాలా ఇది చెప్పాడు.
Ashok అన్న.
సో అందుకే బిగ్ బాస్
సార్, సోనియా గారు రీఎంట్రీ వస్తున్నారంట, మీరు రీఎంట్రీ అయితే వెళ్తారా?
ఇంకెళ్ళరు.
ఎందుకని
అది అది
రతికను పంపించమని చెప్పు.
అది మీరు అది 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 మీరు 7th week కానీ 8th వీక్లో చూడాలి.
అన్న, మణికంఠని మరో పల్లవి ప్రశాంత్ అంటున్నారు అన్న.
నేను చెప్పాను
చెప్పి కాల్స్ మమ్మల్ని
సార్, మీ ఎలిమినేషన్కి అంటే మీరు జెన్యున్గా ఉండడమే కారణం అనుకోవచ్చా?
అవును.
అటు పెట్టరా రే ఆదిత్య.
7th కానీ 8th వీక్లో మీరు చూడాలి.
అయిపోయిన తర్వాత.